గత 36 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVRగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. ఆయన జెమాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్ అండ్ న్యూమరాలజిస్ట్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, అంటే మేము మొదటిసారి చాలామంది రాసుల గురించి వాటి గురించి చెప్తూ ఉంటారు, కానీ ఉన్నది ఉన్నట్టు ముఖం మీద చెప్పేది మాత్రం మీరే. ఎందుకంటే మేము రాళ్ల విషయంలో కూడా మేము చూసాం కాబట్టి లాస్ట్ టైం మీరు చెప్పినవి మాకు చాలా మంచిగా అనిపించింది. అయితే ఇప్పుడు ధనుస్సు రాశి గురించి చెప్పండి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటారు?
2026 పరాభవనామ సంవత్సరంలో ధనుసు రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది?
అంతే సార్.
అయితే ఇక్కడ మనం ధనుసు రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అని చెప్పేటప్పుడు ధనుసు రాశిలో ఏ నక్షత్రాల వాళ్ళు ఉంటారు అనేది మనం ముందు చెప్పుకుంటాం ప్రతిసారి. అంటే ఏ నక్షత్రం వాళ్ళు ధనుసు రాశిలోకి వస్తారు. మూలా నక్షత్రం యొక్క 4 పాదముల వాళ్ళు ధనుసు రాశిలోకి వస్తారు. పూర్వాషాఢ యొక్క 4 పాదముల వాళ్ళు ధనుసు రాశిలోకే వస్తారు. ఉత్తరాషాఢ మాత్రం ఒక పాదం వాళ్ళు, మొదటి పాదం వాళ్ళు మాత్రమే ధనుసు రాశిలోకి వస్తారు. అంటే 4 4 8 కూడా 9, అంటే 9 నక్షత్ర పాదుకలు ఒక రాశి. ఇది మూల 4, పూర్వాషాఢ 4, ఉత్తరాషాఢ 1, ఈ 9 ధనుసు రాశిలోకి వస్తారు.
ఓకే.
న్యాచురల్గానే ఈ ధనుసు రాశికి యొక్క అధిపతి ఎవరు అంటే గురుడు. ఇక్కడ మీనరాశికి ధనుసు రాశికి ఒకటే అధిపతిగా వస్తారన్నమాట, గురుడు. ఇది దైవత్వంతో కూడుకున్నటువంటి గ్రహం. సో మంచి లక్షణాలు కలిగిన వాళ్ళే ధనుసు రాశిలో ఉంటారు. మంచి విద్యావేత్తలు, తెలివైన వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క ధనుసు రాశిలోనే ఉంటారు. అయితే ఈ పరాభవనామ సంవత్సరంలో వీళ్ళకి ఎలా ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది అంటే, ఇక్కడ శని వచ్చేసరికి అంటే మెయిన్ గురుడు మీద శని మీద ఎక్కువ, రాహుకేతుల మీదే ప్రభావం ఎక్కువ ఉంటుంది సంవత్సర ఫలితాలు. సో శని వచ్చేసరికి మీనరాశిలో ఉన్న కుంభరాశిని వక్రంగా తొంగి చూస్తున్నాడు. రాహు కుంభంలో ఉన్నాడు, కేతు సింహంలో ఉన్నాడు, గురుడు ఇప్పుడు మిథునంలో ఉన్నాడు. మే అంటే జూన్ నుంచి ఈ కర్కాటకంలోకి ప్రవేశించడం జరుగుతుంటుంది. సో టోటల్గా ఈ గురు, రాహుకేతులు, శని వీటి ప్రభావం అంటే అర్ధాష్టమ శని, రాహుకేతులు తృతీయంలోనూ ఉండడం జరుగుతుంది. అండ్ అష్టమ గురుడు, వీటి ప్రభావం ఏంటి ధనుసు రాశి వాళ్ళకంటే, ఒకటి పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు జరగడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అన్యోన్య దాంపత్యం ఉంటుంది. అంటే భార్యాభర్తలు గతంలో అంటే 2024లో 25లో ఎవరైనా కొట్లాడుకున్న భార్యాభర్తలు, అపోహలతో ఉన్న భార్యాభర్తలకి ఈ సంవత్సరం అపోహలు తొలగిపోయి ఒకళ్ళ మీద ఒకరికి ప్రేమలు పెరుగుతాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. సో దాంపత్యంలో అన్యోన్యంగా ఉండే గ్రహగతులే కనిపిస్తున్నాయి, బాగుంటుంది అని. ఎవరన్నా విద్యార్థులు గతంలో ఏదైనా ఆగిపోయిన సబ్జెక్ట్ ఉంటే వాళ్ళు కట్టుకుంటే చక్కగా ఈసారి పాస్ అవుతారు. లేదు లాస్ట్ ఇయర్ ఏదైనా ఎగ్జామ్ అటెండ్ అయ్యి రిజల్ట్ వెయిటింగ్లో ఉందనుకున్నట్లయితే, జాబ్కి ఏదైనా రావాలి, నేను అప్లై చేశాను, వాళ్ళు ఇవాళ రేపు అంటున్నారు అనుకునేటప్పుడు ఈ ఉగాది తర్వాత వాళ్ళకి జాబ్ ఆఫర్ రావడం జరుగుతుంది. అంటే జాబ్ గతంలో అప్లై చేసుకున్న వాళ్ళకి, గతంలో ప్రిపేర్ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఈ సంవత్సరం, అంటే ఇప్పుడు కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కాదు నేను చెప్పేది, గతంలో లాస్ట్ 2-3 ఇయర్స్ క్రితం ఏదైనా రాసింది ఉంటే, వెయిటింగ్ లిస్ట్లో ఉంటే వాళ్ళకి ఇప్పుడు అనుకోకుండా అకస్మాత్తుగా మీకు జాబ్ వచ్చిందండి, వెళ్ళి జాయిన్ కావచ్చు అని చెప్తారు. అలాంటి శుభవార్తలు ఉద్యోగస్తులు వింటారు. వివాహాలు కాని వాళ్ళకి పెండింగ్లో ఉండి కొంతమందికి ఎంగేజ్మెంట్ అవుతుంది, కానీ వాళ్ళ ఇంట్లో ఎవరో పోయారని చెప్పి ఏం చేస్తారంటే ఒక 3 నెలల తర్వాత చేసుకుంటాం, 1 ఇయర్ తర్వాత చేసుకుంటాం, ఇట్లా పోస్ట్పోన్ చేస్తారు. మాకు ఎంగేజ్మెంట్ అయింది కానివ్వండి, పెళ్లి డేట్కి వచ్చేసరికి ఏదో ఒక ఆటంకం వస్తుంది మాకు అంటున్నారు. అలాగ ఆగిపోయిన వాళ్ళకు ఉంటే తప్పని ఈ సంవత్సరం వాళ్ళకి అన్ని అడ్డంకులు తొలగిపోయి పెళ్ళి అయిపోతుంది. అంటే వివాహం కాని వాళ్ళకి, గతంలో సెలెక్ట్ అయ్యి వివాహం కాని వాళ్ళకి, లిటిగేషన్లో ఉన్న వాళ్ళకి క్లియర్ అవుతారు. గతంలో జాబులు అప్లై చేసిన వాళ్ళకి ఇప్పుడు జాబులు వస్తాయి. గతంలో ఫెయిల్ అయిపోయి ఆగిపోయిన సబ్జెక్టును వాటిని ఇప్పుడు ఈ సంవత్సరం పూర్తి చేసుకుంటారు. సో విద్యార్థులు, వివాహాల వాళ్ళు, ఉద్యోగస్తులకి ఈ విధంగా ఉంటుంది. అయితే అలాగే రాజకీయ నాయకులకి గత 2 ఏళ్ల నుంచి ప్రభుత్వం మారింది కాబట్టి నీకు ఆ పోస్ట్ ఇస్తా, ఈ పోస్ట్ ఇస్తా అంటూ నానుస్తూ వెయిటింగ్ లిస్ట్లో పెట్టినటువంటి ఈ యొక్క ధనుసు రాశికి చెందినటువంటి పొలిటీషియన్స్కి ఈసారి కొంచెం శుభవార్తలు వస్తాయి. కానీ ఈ సంవత్సరం కొత్తగా సీఎం దృష్టిలోకి వెళ్ళి ఏదో పదవి పొందుదాం అనుకుని ప్రయత్నించే ధనుసు రాశి వాళ్ళకి రాదు. లాస్ట్ 1-2 ఇయర్స్ నుంచి ఆయన ఎంబడి పడుతూ సార్ నాకు పదవి సార్, పదవి సార్ అంటున్న వాడిని ఇప్పుడు ఆయన కనికరించే అవకాశం ఉంటుంది.
ఓహో, అంటే కష్టానికి ఫలితం ఈ సంవత్సరం తీసుకోవచ్చు.
సో కొత్త కష్టానికి ఫలితం రాజకీయ నాయకులు ఈ సంవత్సరం తీసుకోవచ్చు. కానీ ఈ సంవత్సరం పదవుల గురించి కొత్తగా ఆశించే వాళ్ళు మాత్రం ధనుసు రాశికి చెందిన వాళ్ళు నిరాశ నిస్సత్తులే ఉంటే వెయిటింగ్ లిస్ట్లో ఆగాల్సిందే అనేది వాళ్ళ గురించి. ఇకపోతే రైతులు గత అంటే మొదటి పంట డబ్బులు చాలా బాగా వస్తాయి. రెండో పంటలో కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు. రెండు పంటల్లో మొదటి పంట బాగుంటుంది ఆదాయం ధనుసు రాశి వాళ్ళకి, రెండో పంటలో కొంచెం ఇబ్బందులు వస్తుంటాయి. అయితే మొదటి పంటలో నేను చెప్పేది అంటే వీళ్ళకి లాభాలు బాగా వస్తున్నప్పుడు రెండో పంట కోసం వీళ్ళు ఏం చేస్తారు, మన రైతుల దగ్గర పెద్ద జబ్బది, మొన్న కందులు వేసాను సార్ చాలా మంచి రేట్ వచ్చింది ఇప్పుడు అనుకుని ఈసారి కందుల్ని ఓ 2 ఎకరాలు ఎక్కువ వేద్దాం అనుకుంటున్నా అంటే తప్పది. అలాంటి పని చేయకు, అంటే విస్తరణ పని చేయకు. పాత లాభం వచ్చింది కదా అని ఈసారి ఎక్కువ పోయినసారి పసుపు చేశానంటే ఈసారి పసుపు 2 ఎకరాలు చేశాను కానీ లాభం బాగా వచ్చింది, ఇప్పుడు డిమాండ్ పసుపుగా ఉన్నట్టుంది అనుకుని ఒక 4 ఎకరాలు ఎక్కువ పసుపు వేసేస్తా, అట్లాంటి పని చేయకు. గతంలో ఎంత వచ్చిందో అంతే చేసుకో, కానీ లాభాలు వస్తున్నాయి. రైతు చేసి నష్టపోవడం కన్నా పంట గిట్టుబాటు అవుతున్నప్పుడు పర్లేదుగా. కానీ అంటే పంటల్ని ఎక్స్పాండ్ చేసే పనులు చేసుకోకండి ధనుసు రాశి వాళ్ళు. 2 ఎకరాలు చేస్తే అవే చేయండి, 4 ఎకరాలు చేస్తే 4 చేయండి, ఇంకో 40 చేసేద్దాం, పెంచేద్దాం, పంటని పెంచేద్దాం అనుకుంటే ఇలాంటి ప్రయోగ పంటలు చేయకండి అనేదే ఒకటి చూపిస్తూ ఉంది. మొదటి పంటలు రైతులకి ఆ విషయంలో కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇకపోతే మనం సార్ మరి అన్నీ మంచివి చెప్తున్నారు, అంటే అర్ధాష్టమ శని మరి ప్రభావం ఏంటి, మరి మూడో ఇంట్లో రాహు ఉండడం ప్రభావం ఏంటి, అష్టమ గురుడు ఉండడం ఏంటి ప్రభావం అంటే, దాని ప్రభావం నేను ఏమని చెప్పానంటే, ఈ సంవత్సరం ధనుసు రాశి వాళ్ళు కొత్త ఉద్యోగాలు చేయక, కొత్త ఉద్యోగాలకి ట్రై చేసి కొత్త కోర్సెస్లో చేరదాం అనుకుని ప్రయత్నించిన వాళ్ళు, కొత్త ఉద్యోగ రాజకీయంగా కొత్త పదవులు లభ్యం కోసం ట్రై చేసేవాళ్ళు, లేదా వ్యవసాయదారులు కొత్తగా ఎక్స్పాండ్ చేసేటువంటి పనులు చేసే వాళ్ళకి మాత్రం ఈ ఎఫెక్ట్స్ తగిలి వాళ్ళు సక్సెస్ కారు. ఆల్రెడీ కమిట్ అయినవి, ఆల్రెడీ చేసిన వాళ్ళకి మాత్రమే సత్ఫలితాలు అని చెప్పాను నేను. ఇదొకటి మెయిన్. అది తృతీయ రాహు అంతటి అదృష్టాన్ని ఇస్తాడు, కానీ శని గురులు మాత్రం ఇబ్బందులు పెడతారు, అందుగురించి వాళ్ళకి అట్లా జరుగుతుంది. ఇకపోతే నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, కొత్తగా ఈ సంవత్సరమే అసలు సంబంధాలు చూడాలి, పెళ్లి చేసుకోవాలి, ఒక సంవత్సరం ఆగడమే మంచిదని సలహా ఇస్తారు. అష్టమ గురుడు కష్టాలు పెడుతుంటాడు, అర్ధాష్టమ శనిలో ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటే పెళ్ళైన మొదటి రాత్రి నుంచే టెన్షన్లు వస్తాయి. పాత వాళ్ళకి సమస్య పోతాయి తప్ప కొత్త వాళ్ళకి మాత్రం ఉండవు. కాబట్టి కొత్త వాళ్ళు ఒక 1 year post phone చేసుకుంటే వానికి మంచిదని చెప్పి సలహా ఇస్తుంది. ఇంకొకటి ఏంటంటే, ఈ అర్ధాష్టమ శని వక్రంగా మూడో ఇంటిని తగ్గు చూస్తున్నాడు. అందులో రాహు ఉన్నాడు, మూడో ఇంటిని తగ్గు చూస్తున్నాడు. రాహుకి శనికి కాస్త సములు, మిత్రులు కూడా. సో ప్రభావం కొంచెం ఎక్కువ ఉంటుంది చంచల మనసుతో. సో ఈ మూడో స్థానం అనడం వల్ల పేరెంట్స్ అంటే ఈ రాశి వాళ్ళు, ధనుసు రాశి యొక్క పేరెంట్స్ తల్లి తరఫు వర్గీయులకి ఎవరన్నా దుర్వార్తలు వినే అవకాశం ఉంటుంది. ధనుసు రాశి వాళ్ళు ఈ సంవత్సరం వాళ్ళ మాతృవర్గీయుల మరణ వార్తలు తల్లికి కావచ్చు, ఒక ఏజ్ ఉంటే తల్లికి జరగచ్చు, లేదా తల్లి తరఫు పిన్ని, పెద్దమ్మ, మామయ్య అంటే తల్లి తరఫు అన్నదమ్ములు, ఇలాంటి వాళ్ళ మరణ వార్తలు వినడం, మానసిక బాధలు పడడం, లేదా మరణించినట్టుగా ఈ రోజుల్లో అయితే మాత్రం అనారోగ్యం కన్నా కూడా ఆర్థికంగా చితికితే వాడు చచ్చినవాడితో సమానంగా అయిపోతున్నాడు జనరల్గా.
అవును.
అందుగురించని అలా ఆర్థికంగా ఘోరంగా చితికిపోయి చచ్చిన వాడితో సమానంగా ఇలా పుట్టింటి వర్గీయులకి కొంచెం బాధలు కలిగేటట్టు అవకాశాలు ఉండి, వాళ్ళు పుట్టింటి వర్గీయులు వాళ్ళ యొక్క స్థలములను మార్చుకోవడానికి ఈ సంవత్సరం ట్రై చేస్తారు వాళ్ళు. అంటే ఇల్లు మారదాం, స్థలం మారదాం, కొంచెం దాంతోనే దరిద్రం పోతామా ఏంటి బాధ అని. సో ఇలా అష్టమ గురుడు తర్వాత అర్ధాష్టమ శని వల్ల వాళ్ళకి ఈ పేరెంట్స్ వర్గీయులతో కొంచెం దూరం కావడం జరుగుతుంది. పొలిటికల్ వాళ్ళు ఏదో డబ్బులు పెట్టేసి ఏదో పార్టీ గ్రాండ్గా చేసేస్తే పోస్టులు వస్తాయంటే ఈ సంవత్సరం రావు, పాతగా కమిట్ అయిన వాళ్ళకి మాత్రమే వస్తాయని చెప్పి ఒకటి రెండు సార్లు చెప్తారు. ఇకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారాలను ఇండస్ట్రీస్ పెట్టేవాళ్ళు చాలా చక్కగా సక్సెస్ చేస్తారు. ఎనీ ఇండస్ట్రీస్ కొత్తగా పెట్టుకునే అంటే ఫ్యాక్టరీ పెట్టగానే లాభం రాదు కదా, ప్రొడక్షన్లో ఈ 1 year time pass అవుతుంది. అంటే సక్సెస్ఫుల్గా ప్రొడక్షన్ కంప్లీట్ చేస్తారు, దాని లాభాలు వచ్చే సంవత్సరం నుంచి పొందుతూ ఉంటారు. సో ఈ ఇండస్ట్రీస్ ఏదైనా ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం ప్రొడక్షన్ పెంచుకోవచ్చు అంటే ఆ ఇండస్ట్రీ మిషనరీతో కూడుకుంది. నాలుగో ఇంట్లో శని మూడో ఇంట్లో తొంగి చూసినప్పుడు రాహుతో ఉన్నప్పుడు వాళ్ళకి మిషనరీస్తో దాంట్లో దీంట్లో ప్రొడక్షన్స్ అట్లాంటి దాంట్లో లాభాలు బాగానే వస్తాయని చెప్పి చూపిస్తుంది. రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి మాత్రం ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఆ పై ఇయర్ చేసిన వెంచర్లో మిగిలిపోయిన ప్లాట్లు ఉంటే ఈ సంవత్సరం వాళ్ళు చాలా స్పీడ్గా అమ్ముకోగలుగుతారు. కానీ ఈ సంవత్సరం కొత్తగా వెంచర్ చేయడం వద్దు.
ఓకే
ఈ సంవత్సరం కొంచెం డబ్బును ఆపుకుని రొటేషన్ చేసుకోవడం మంచిది. నెక్స్ట్ ఇయర్ కొత్త వెంచర్ తీసుకుని కొత్తగా స్టార్ట్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ సంవత్సరం కొత్తగా చేసినటువంటి వెంచర్లలో అమ్ముడు పోవడం జరగదు. కానీ ఆల్రెడీ పెద్ద వెంచర్ ఉంది సార్, సగమే అమ్ముడు పోయే పోటలేదు సార్, ఎందుకో రియల్ ఎస్టేట్ డల్ ఉందని చెప్పి పోటలేదు అనుకున్న వాళ్ళకి, ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గుడ్ న్యూస్ ఏంటంటే అనుకోకుండా పాత ప్లాట్లే కావాలి మాకు అని చెప్పి ఎగబడి కొంటుంటారు. కాబట్టి వాళ్ళకి చేతిండా పుష్కలంగా ఆ రియల్ ఎస్టేట్ వాళ్ళ డబ్బులు మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి అన్నమాట. ఓకేనా?
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6jvr భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6jvr Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
ఓకేనా?
సార్, అంటే మీరు ఇంతకు ముందు చెప్పినట్టు మనం గతంలో కూడా చెప్పుకున్నాము, ఇందులో 3 నక్షత్రాల గురించి చెప్పారు.
ఎస్ ఎస్
ముఖ్యంగా ఏ నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది, ఏ నక్షత్రం వాళ్ళకి బాగోదు?
ఎస్ మనం గతంలో అన్నిటికీ అలాగే చెప్పుకుంటూ వస్తున్నాం. ఏమంటే ఈ మూడు నక్షత్రాలు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ అని చెప్పుకున్నాం. ఈ ముగ్గురు ఈ ధనుసు రాశిలోకి వస్తారు కదా. మరి అందరికీ ఇదే విధమైనటువంటి కష్టాలు ఉంటాయా? అందరికీ ఇదే విధమైనటువంటి ఆనందాలు కూడా ఉంటాయా? అంటే ఉద్యోగాలు వస్తాయని చెప్పాను. అంటే మూలా నక్షత్రం వాళ్ళు మాత్రం పర్ఫెక్ట్, అన్ని రకాల శుభాలు పొందుతారు.
అబ్బా!
సో మూలా నక్షత్రానికి భయపడాల్సిన అవసరం లేదు. ఇకపోతే నెక్స్ట్ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు మొదట్లో అంటే స్టార్టింగ్ ఉగాది నుంచి జూలై వరకు కొంచెం ఆనందంగా ఉంటారు. తర్వాత నుంచి ఫలితాలు డల్ అవుతుంటాయి, కానీ నష్టాలు జరగవు. ఇందులో నష్టపోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఉత్తరాషాఢ వాళ్ళు మాత్రం మొదటి 4 నెలలు అనారోగ్యాల పాలవుతుండడం, హెల్త్ పాడు, ముఖ్యంగా గొంతు, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, డైజెషన్ సిస్టమ్ దెబ్బతినడం, ఏ పని చేయాలన్నా తలనొప్పి వస్తుంది, స్పాండిలైటిస్, కీళ్ల నొప్పులు, ఇలాంటి జబ్బులు చాలా పడుతుంటారు. అంటే వీళ్ళకు కూడా ఉంటాయి, కానీ వాళ్ళకి జరుగుతున్న లాభాలతో వాటిని పెద్దగా తీసుకోరు. అంటే వేరే పనుల్లో బిజీగా ఉంటే ఉంది నొప్పి ఉంది కానీ పని అయితే అయిపోతుంది అంటూ వెళ్తుంటారు. అంటే అక్కడ సక్సెస్ మీద దృష్టి పెడతారు, తన బాడీ పెయిన్స్ మీద దృష్టి పెట్టుకోరు. కానీ వీళ్ళకి సక్సెస్లు కావుగా, కాబట్టి ఏ చిన్న జ్వరం వచ్చినా వాళ్ళకి పెద్ద జ్వరం కింద బాధ కదా. అసలే పనులు కావట్లేదంటే నాకు ఈ మోకాళ్ళ నొప్పులు ఒకటి అంటుంటారు. అంటే ఏంటి, ఇంకా ఇంకా బాధలు పడుతుంటారు అన్నమాట. ఇలాంటి బాధపడే వాళ్ళు ఎవరంటే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు మాత్రం చాలా. అయితే ఇయర్ ఎండింగ్లో బాగుంటుంది వీళ్ళకి. అంటే 2026 డిసెంబర్ నుంచి నెక్స్ట్ ఉగాది మధ్యలో కొంచెం కోలుకున్నాను సార్, లాస్ట్ ఇయర్ అంత ఇబ్బంది పెట్టింది కానీ కొంచెం కోలుకున్నాను అంటుంటారు. మూలా నక్షత్రం వాళ్ళు త్రూఅవుట్ the year బాగుంటారు. పూర్వాషాఢ వాళ్ళు మాత్రం మొదటి 4-5 నెలలు బాగుండి తర్వాత నుంచి స్లోగా డౌన్ అవుతుంటారు. ఉత్తరాషాఢ వాళ్ళు మాత్రం మొదటి 4-5 నెలలు దరిద్రంగా ఉండి నానా అనారోగ్యాలు బాధలతో ఉండి అప్పుడప్పుడే కొంచెం ఇయర్ ఎండింగ్లోకి వచ్చేసరికి కొంచెం కోలుకుంటున్నాను అనేటువంటి భావజాలంలోకి వాళ్ళు రావడం జరుగుతుంది. అయితే వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మరి ఆ ఉత్తరాషాఢ వాళ్ళు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా ట్రీట్మెంట్ తీసుకోవాలన్నా మరి ఏ రోజుల్లో వెళ్తే బాగుంటుంది సార్, అసలే బాగాలేదు కదా, అసలే బ్యాడ్ టైంలో డాక్టర్ దగ్గరికి వెళ్తే వాడు ట్యాబ్లెట్తో పోయేది ఆపరేషన్ అంటాడు, ఇది ఒకటి పెద్ద బాధ. ఇలాంటి గురి కాకూడదు, ఈ మోసంలో ఈ మోసానికి గురి కాకూడదు. కాబట్టి వాళ్ళకి నేను చెప్పేది అంటే ఏదైనా ఇంపార్టెంట్ డాక్టర్ కమిట్మెంట్స్ అప్రోచ్మెంట్స్ ఉండాలంటే బుధ శుక్ర శనివారంలో ప్రయత్నాలు చేసుకోమని చెప్పాలి. బుధ శుక్ర శనివారంలో చేసే ప్రయత్నాలు వాళ్ళకి ఇంతో అంతో కొంచెం కలిసి వస్తూ ఉంటుంది.
సార్ అంటే మనం చూసుకుంటే గనక ఏ రోజుల్లో బయటకు వెళ్ళాలి అని చెప్పారు, అలానే ఏ రంగు దుస్తులు ధరించాలి అనేది కూడా ఒక్కసారి చెప్పండి. అలానే ఆదాయం వ్యయం గురించి కూడా ఒక్కసారి చెప్పండి సార్.
చెప్తానండి, కరెక్టే. అయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి ఆదాయం 14 అంటే డబ్బులు పుష్కలంగా వస్తాయి, అంటే మ్యాక్సిమం 14 అంటే పిల్లలాట కాదు. మరి 14 ఉన్నప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఆదాయం 14 అంటే కొత్త దాంట్లో కాదు, పాతవి నేను చెప్పాను.
అవును అవును.
రియల్ ఎస్టేట్ పాత వాళ్ళు కొన్ని అయిపోయిందంటే ఇప్పుడు పుష్కలంగా డబ్బులు వస్తాయని చెప్పాను.
ఓకే.
ఫస్ట్ పంటలో డబ్బులు బాగా వస్తాయని చెప్పాను. ఇలా వ్యయం వచ్చి 11, దానికే నేను చెప్పాను లాభం వచ్చింది వచ్చినట్టు అబ్బో ఈసారి ఇప్పుడు 2 ఎకరాలు లాభం వచ్చింది సార్ 10 ఎకరాలు వేస్తా అని చెప్పి విస్తీర్ణానికి పోకండి, దాచుకోండి డబ్బులు అని. వ్యయం పెట్టేస్తుంటారు, ఎలా వచ్చిందో అలా వచ్చింది, వచ్చింది సార్ మన బ్రహ్మాండంగా వచ్చింది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా అదే చెప్తున్నాను, పాత పుష్కలంగా అమ్మేస్తున్నారంటే ఆ ఊపులో ఊపు వీళ్ళు ఏం చేస్తారు, పక్కనే ఇంకో సైడ్ దొరికిందంటే అడ్వాన్స్ ఇచ్చేసి డబ్బులంతా అందులో పెట్టేస్తారు. అలా పెట్టకండి, కాస్త దాచుకోండి డబ్బు రూపంలో, నిదానంగా నెక్స్ట్ ఇయర్ కొనుక్కోండి. ఎందుకంటే వ్యయం 11. ఇకపోతే వీళ్ళకి రాజపూజ్యం 5, అవమానం 6. రాజపూజ్యాలు అవమానాలు ఇంచుమించుగా సమంగానే ఉన్నాయి. నలుగురు తిట్టేవాళ్ళు, నలుగురు మెచ్చుకునేవాళ్ళు ఉంటుంటారు. ఇది కామన్ కాబట్టి దాని గురించి మనం పెద్దగా పట్టించుకోవడానికి కావక్కర్లేదు.
ఓకే సార్, అంటే ఇందులో ఆశ్చర్యం ఏంటి అంటే మూలా నక్షత్రం వాళ్ళకి ఎప్పుడు బాగోదు అని చెప్తారు, కానీ ఈసారి మూలా నక్షత్రం వాళ్ళకి బాగుంది.
ఈసారి వాళ్ళకి
కానీ ఇందులో కూడా మీరు కొన్ని మైనస్లు చెప్పారు. అందులో ముఖ్యమైనది ఏంటి అంటే తల్లి తరపు వాళ్ళకి లేదా తల్లికి
దుర్వార్తలు వినడం.
మరి వీటి నుండి తట్టుకోవడానికి, అంటే పూర్తిగా వీటి నుండి బయటపడాలి అని అడగట్లేదు, కానీ వీటి నుండి కాస్త తట్టుకునే ధైర్యం కావాలంటే ఏం చేస్తే మంచిది?
ఎస్, కరెక్టే. ఎందుకంటే వీళ్ళ తల్లిదండ్రుల వర్గీయులు అనర్థాలు అనారోగ్యాలు అంటే వాళ్ళ జాతకాల ప్రకారం వాళ్ళకి జరిగిపోతాయి. కానీ విన్న తర్వాత కొంతమంది చాలా సెన్సిటివ్గా అయ్యి ఆ బాధలో వీళ్ళు పడి వీళ్ళు కొత్త పనులు చేయడానికి బద్ధకంగా ఉంటుంటారు. ఎందుకంటే మాకు ఇలా అయిపోయిందండి ఫ్యామిలీలో, అప్పటి నుంచి డల్ అయిపోయింది, ఏం చేయాలి, చేయబుద్ధి కావట్లేదు సార్, ఇలాంటి వైరాగ్యాలు వస్తుంటాయి. అలా రాకుండా సరే ఎవరి కర్మానుసారం వాళ్ళు ఫలితాలు అనుభవిస్తున్నారు. మనం తట్టుకోగలగాలి, ప్లస్ కొత్తగా మనం ముందుకు వెళ్ళాలి అన్న ఊపు ఉత్సాహంతో ఉండాలి అంటే వాళ్ళకి నేను చెప్పేది ఈ 3 నక్షత్రాల వాళ్ళకైనా సరే టోటల్ ధనుసు రాశి వాళ్ళు ఈ సంవత్సరం పర్టికులర్గా త్రిముఖి రుద్రాక్ష కానీ అష్టముఖి రుద్రాక్ష కానీ వాళ్ళు మెళ్ళో వేసుకుంటే చాలా మటుకు పరిస్థితులను తట్టుకోగానే మనో నిబ్బరం వస్తుంది, వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. అండ్ వ్యయం ఎక్కువ చేయకుండా మైండ్ కంట్రోల్లో పెట్టుకోగలుగుతారు.
ఓకే.
రెండు, ఒకవేళ ఈ త్రిముఖి అష్టముఖి కాకుండా, ఎందుకంటే మన ఆడియన్స్ కేవలం హిందూసే ఉండరు, క్రిస్టియన్స్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, వాళ్ళు రుద్రాక్ష అంటే ధరించరు, కానీ స్టోన్స్ ధరిస్తారు, ఎందుకంటే రాయి కాబట్టి. సో వాళ్ళకి నేను చెప్పేసాలంటే ఎమితిస్ట్ అని ఉంటుంది, అది 4 క్యారెట్ల నుంచి 8 క్యారెట్ల లోపల స్వచ్ఛమైన మంచి డార్క్ కలర్లో ఉన్నటువంటి, చాలా డార్క్గా ఉండాలి. ఇలా డార్క్ కలర్లో ఉన్నటువంటి ఎమితిస్ట్ని ఒక నలుపు రంగు దారంతో లేదా పసుపు రంగు దారంతో లేదా గోల్డ్ చైన్లో మెళ్ళో వేసుకుంటే మంచిది. ఈ సంవత్సరం అంతా శ్రీరామ రక్షలా ఉంటుంది వాళ్ళకి.
అంటే ఏ దేవుణ్ణి ఎక్కువగా పూజించాలి?
వీళ్ళు యాక్చువల్గా విఘ్నేశ్వరుని కొలిస్తే బెస్ట్, వినాయకుణ్ణి శివుణ్ణి, వినాయకుణ్ణి శివుణ్ణి కొలవాలి.
Right, thank you so much sir, చాలా చక్కగా చాలా క్లియర్గా చెప్పారు. Thank you. So చూసారు కదా, ధనుస్సు రాశిలో ఎవరికైతే ఏ నక్షత్రం వాళ్ళకైతే బాగాలేదని చెప్పారో వాళ్ళు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి, లేదంటే గనక డార్క్ ఎమితిస్ట్ని ధరించాలి అని చెప్పేసి సార్ మనకి సజెస్ట్ చేశారు. వాస్తవం ఏంటి అంటే సమస్యల నుండి తప్పించుకుంటాము, లేదంటే జరగాల్సిన డ్యామేజ్ జరగదు అని కాదు సార్ చెప్తుంది. దాని నుండి ఎంతో కొంత మనం తప్పించుకోగలం, ఎంతో కొంత బయటపడడం అనేది మనకు ఉపశమనాన్ని కలిగిస్తుంది, దానికోసమే ఇవన్నీ అని చెప్పేసి చెప్తారు. ఒక మనిషికి ఇది కూడా చెప్పాలి అంటే ఒక విధంగా పెద్ద గిఫ్ట్ అనే అనుకోవాలి. మరి ఇలాంటి సిచ్యువేషన్లో రుద్రాక్షలు బయట ప్లాస్టిక్ అని ఈ విధంగా చాలా మోసాలు జరుగుతున్నాయి. ఆ మోసాల నుండి తట్టుకొని ఎక్కడ దొరుకుద్ది మంచి రుద్రాక్ష అనే డౌట్ మీకు రావచ్చు. ఎందుకంటే ఇలాంటి ఫేక్ వేసుకుంటే మీకు రిజల్ట్ రాదు, తర్వాత మీరు చెప్పారు కదా ఇది అవ్వలేదు అని చెప్పేసి క్వశ్చన్ చేస్తారు. ఎప్పుడైతే మనం అసలు సిసలైనవి ధరిస్తామో అప్పుడు మాత్రమే మనం అసలైన దీన్ని అందుకుంటాం. మరి ఈ నేపథ్యంలో ఎమితిస్ట్ కావచ్చు, రుద్రాక్ష కావచ్చు, ఎక్కడ మంచివి దొరుకుతాయి అంటే కళ్ళు మూసుకొని చెప్పొచ్చు 6JVR అని. మీరు ఇక్కడ వీళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్ తీసుకెళ్ళి ఎక్కడైనా టెస్ట్ చేసుకోండి, ఒరిజినల్ అని చెప్తారు. ఎందుకంటే ఇంటర్నేషనల్ వైడ్ ల్యాబ్ ఫెసిలిటీ అనేది వీళ్ళ దగ్గర ఉంది. సో ఆ ల్యాబ్లో టెస్ట్ అయిన తర్వాత మాత్రమే మనకి ఒక సర్టిఫికేట్తో ఈ ప్రొడక్ట్ అనేది రావడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటి అంటే తక్కువ ధరకు వస్తుంది. ఎందుకు తక్కువ ధరకే వస్తుంది అంటే వీళ్ళ దగ్గర ఓన్ మైండ్స్ ఉన్నాయి. బయట అయితే మైండ్స్ దగ్గరికి వెళ్ళి వేరే వాళ్ళు కొనుక్కొని అక్కడ నుండి మళ్ళీ షాప్ వాళ్ళు కొనుక్కొని అక్కడి నుండి మనం కొనుక్కుంటాం. సో ఈ చార్జెస్ అనేవి పడతాయి. వీళ్ళకి ఓన్ మైండ్స్ ఉండడం వల్ల వీళ్ళు మనకి తక్కువగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తక్కువకి వస్తుంది కదా అని చెప్పి భయపడకండి. మరి ఎలా కాంటాక్ట్ అవ్వాలి సార్ని అంటే గనక స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న అడ్రస్కి వచ్చి మీరు సార్ని కలవచ్చు. అలానే ఫ్రీ కన్సల్టేషన్. మరి మేము దూరంగా ఉన్నాము, హైదరాబాద్కి దగ్గరలో లేము, మరి ఎలా అంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నారు. ఆన్లైన్ ఫెసిలిటీలో ఎలా కాంటాక్ట్ అవ్వాలంటే స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ స్క్రోల్ అవుతుందో ఆ నెంబర్కి, లేదంటే మెయిల్ ఐడి, దీని ద్వారా మీరు వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి 6JVR వారిని విజిట్ చేయండి.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక 6JVRలో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.